ఏ ఏమన్నా పెట్టుకున్నావా?
అద్దు అద్దాలు పలిగిపోయినాయి.
ఏదో ఒకటి లేరా, పైలిపోయిన ఏదో ఒకటి పెట్టుకున్నా పెట్టుకుందాము. నీ అద్దలయ్యి
యాడికి ఇచ్చినవే?
కింద పడుతుంది. మన అద్దాలు ఈడ పాల్గొట్టిండు.
బా right Subbu.
Okay friends, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరికీ? అమ్మ వాళ్ళు ఎదురు బెదిరిస్తుందని ఏడుస్తుంది.
వాళ్ళంతా భయపడిచ్చిందంట ఫ్రెండ్స్, అందుకు భయపడుతుంది. కానీ
ఓకే ఫ్రెండ్స్, నిన్నటి వరకు అయితే జరిగి జరిగేది జరుగుతూ ఉంటుంది, అయ్యేది అవుతూ ఉంటుంది. సో ఏంటంటే దేవుని ముందు భారం వేసి పోతా ఉండడమే. ఇంకేంటంటే మేమైతే ప్రస్తుతానికైతే టెంపుల్కి వెళ్తున్నాం అహోబిలం. సో ఏంటంటే అక్కడ వెళ్ళి కొంచెం వీడియో తీసుకొని కొంచెం కాసేపు అయితే గుడిలో కూర్చొని రావాలని వెళ్తున్నాం అనమాట. ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయినా పూర్తిగా. ఇంకా
నేను పాలు తాగాలడ.
నువ్వు నీళ్ళు తాగాల, పాలు కాదు.
వచ్చినా అదా వదిలే పో పో.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే వీడియోలోకి వెళ్దాం. ఇంకా మీరు చూడండి, మేమైతే ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం.
దాము పొట్టోడా
కోతి కడిచింది నా పిల్ల ఏడుస్తా ఉంది.
భయపడింది. ఓ అబ్బా భయపడుతుంది. నీ బిడ్డ డైరెక్ట్ ఉంది.
ఏ డాన్స్ వచ్చింది సుమ్మా.
కోతికెళ్ళి తీసి డ్యాన్స్ వచ్చింది. ఆ పాప పాప భయపడింది.
బల్లి తాకరు వద్దు, బల్లి
భయపడుతుంది ఆ పిల్ల.
బల్లి తాకరు మరి.
అందుతాయా మీకు? దాము అన్నిందే
అందింది అక్కడ పో, అంది పో.
పెట్టుకో, పిల్లలు తగ్గించా.
ఓకే ఫ్రెండ్స్, తిరుపతిలో అయితే బల్లులు బంగారు బల్లి అంటారు కదా. సో ఏంటంటే మనం ఇక్కడ అహోబిలంలో వచ్చేసి మనకైతే బల్లి అయితే ఇక్కడే ఉందనమాట. మనం తాకాలనుకుంటే ఇక్కడ తాకొచ్చు. దాముకైతే అందదు కాబట్టి దాముని ఎలాగోలాగైతే పైకి అందియాలా.
అద్దుకోమ్మ చిన్నపల్లి, నేను అద్దుకున్నాను.
దా సుమ్మా,
ఇంకరా
సో అలా బల్లి తాకితే ఏమేమి తాకిలే నువ్వు?
నువ్వు కావాలే వద్దురా నాయనా.
నన్ను నన్ను
ఇంకరా
బారి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అహోబిలం టెంపుల్ అయితే వచ్చేసాము.
దాదాము
ఇదో
దానా
దాసు సెల్ తీసుకో, ఒత్తుకుంట్రా.
ఆగుదాము. సో ఫైనల్గా అయితే మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం. సో లో చాలా కాలం అయింది, ఇవన్నీ లేవు మేము చూసినప్పుడు. లోపల
టెంపుల్లో నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలని.
వాళ్ళు చూడండి ఎట్లా పోతున్నారు ముందు ముందర.
నువ్వు అసవా
దించు పోతాది నర్సని పిల్లని.
దిగుమా, నాకెందుకు చేతులు నడుసు దాము
గమ్ము గమ్ము ఉండరు, గమ్ము ఉండరు పరి దాము. బా పొట్టుడు ఉరకలేకపోయినా కూడా ఉరుకుతున్నాడు స్వామి.
వస్తున్నాం పరి.
దేవుడు అడిగిందనే.
రారి రే దాము,
ఓ ఇగో పావురాలు
ఏం అల్లరి చేస్తున్నావురా? కోతచా రే, కొబ్బరి చిప్ప కోసం కోతి కొడతాది పోకొడక. కొబ్బరి చిప్ప కోసం కోతి, కొబ్బరి చిప్ప కోసం కోతి కొడితే ఉరకాలే నువ్వు కొడక.
అంతా.
సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. అస్సలు మన నిద్ర పోయింది.
ఓకే ఫ్రెండ్స్, గుడికి అయితే వెళ్ళొచ్చాము.
ఏంటంటే అందరం ఒక్క పొద్దు వెళ్ళామన్నమాట. ఇప్పుడు వంటలు మొదలు పెడతా అంట. కనీసం గుళ్ళో ప్రసాదం కూడా పెట్టలే కదా మాకు.
తాగలేదు ఎవరు పెడతారో నీకు ప్రసాదం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గుడికి అయితే వెళ్ళొచ్చాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు గబ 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 చిత్రాన్నం చేసేస్తా, తింటారు. మధ్యాహ్నం నిమ్మలంగా అయితే వంట చేసేస్తా. తర్వాత వచ్చేసి అక్కడ గుడికి వెళ్తే మా ఫ్రెండ్ కలిసింది, కాసేపు మాట్లాడామన్నమాట. వీడియో అయితే తీయలేదు లేండి, తాగాలి ఇప్పుడు నేను ఇంకా.
ఇదిగో.
సరే సరే మరి bye.
Okay friends, bye. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఇటు పక్కరావే, ఇట్రా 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 చెప్తా. ఏది డ్యాన్స్?
Okay friends, good morning. ఏం చేస్తున్నావమ్మా సుబ్బమ్మ?
ఇదేంది
ఓలే ఆడుతున్నావా?
మా అక్కల ఊర్లో చూడు ఒక పవర్ చీరలు వేసుకుని కొట్టింది ఇక్కడిది.
కానీ కానీ
ఓకే ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాం అన్నమాట. సో ఈరోజు చేసేటైతే ఇంకా
ఈమె రాత్రి ఐదు గంటల నుంచి దమ్మా దమ్మా అని శబ్దం చేస్తుంది ఫ్రెండ్స్, మాకు నిద్ర రాకుండా. మళ్ళీ ఏం చేయని పో చేస్తుందో యాడికోని చేస్తుందో మాకు అర్థం కాలే. చెప్పే ఏ దానికి చేస్తున్నావు?
ఏదైనా గుడి పోదామని చేసుకుంటున్నా. అది ఫ్రెండ్స్, మేమైతే నేను అటు నుంచి టూ డేస్ కిందటైతే వీడియోస్ అయితే పెట్టాం కదా. సో ఏంటంటే ఎలా జరిగితే అలా జరుగుతుంది, దేవుని మీద భారం వేసి వెళ్ళిపోతుంటాం ముందు ముందు అంతే అనమాట. సో ఏంటంటే ఇంకా మళ్ళీ మామూలుగా మన రొటీన్ వ్లాగ్స్ వీడియోస్ ఇవన్నీ తీయాలనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే నేను ఇంట్లో పనులు చేసుకుంటున్నాను కాబట్టి నైట్ చేసుకున్నా. ఏంది ఏందక్క నువ్వు ఏంటి సుబ్బు నువ్వు రోజు నైటే కాదు ఈరోజు కొత్తగా అని చెప్తావు అనుకుంటున్నాను. అట్లాంటిది ఏం లేదులేండి ఫ్రెండ్స్. ఇప్పుడు నుంచి అయితే కొంచెం డైలీగా మంచిగా వీడియోస్ అయితే తీసుకోవాలనుకుంటున్నాం. ప్రస్తుతానికి వచ్చేసి మేము టెంపుల్కి వెళ్తున్నాం ఈరోజు. అట్టబా
జాచి కుక్క ఎట్టయితుంది?
వీళ్ళు ఇసుకలు తెచ్చి పోసినారు,
నువ్వు అనగొట్టుకో.
అది అనగా ఇసుకే తేడా అనుకోలేదులేండి గుడికి వెళ్ళాలని, అప్పటికప్పుడు అనుకో. కానీ ఫ్రెండ్స్ ఒక డౌట్ నాకు, ఏదన్నా శుభకార్యాలు చేసుకోవాలంటే ఇప్పుడు మోడాలి కదా, అంటే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మోడాలి, ఏ శుభకార్యాలు చేసుకోకూడదు.
అంటే గుడికి పోవచ్చు కదే, గుడికి పోయేదానికి శుభకార్యానికి ఏం సంబంధం?
గుడికి పోవచ్చు లేవయ్యా, నేను అన్నా నా గుడికి పోతున్నాము
అంటే ఇంక డౌట్ అదేమని.
అంటే మాకు గుడి అది. హాయ్
పిల్ల కనపడకుండా ఏమే పిల్ల మీద కొడతావా?
జరుగుమే,
తగ్గేదిలే జరిగేదిలే నీ ఎవ్వ అన్నట్టు నిలబడింది పోయి మీ డ్యాన్స్ ఇస్తుంది డ్యాన్స్ చేస్తుంది.
జరుగు, మీద పడుద్ది తేడా, పక్కకు రైటా. చెప్తాను పనులు బల బలికేలు అయిపోయింది.
ఉరుకుతుంది ఫ్రెండ్స్ ఎడుకో, ఉరుకుతుంది ఫ్రెండ్స్ ఎడుకో సొబ్బు. ఏమైంది?
అన్నం పొయ్యి మీద పెట్టి బయట కళ్ళెప్పు కొడతా ఉన్నాను. ఇంత పని అయిపోయా.
అయింది ఇంకా బువ్వ అయిందిట్టుందిగా.
అన్నం అయ్యింది కానీ లోపల గెంజి ఉందిగా.
ఇంకో సిమ్లో పెట్టు మగ్గుతుంది.
ఎట్లా కూడా ఈరోజు చిన్నగా తిను, మెత్తగైనా కూడా.
నీకు బువ్వ తినే ఓపిక కూడా ఉందే.
నువ్వు తినాలా? తినకుంటే
బా నా బిడ్డనా మజా చూడండి ఫ్రెండ్స్. సల్లుమా సల్లు వాళ్ళ అమ్మ ఇటు వచ్చేసరికి ఈమె చల్లుతుంది.
డాసు అది పూసుకుంటూ పోరు అవసరమా?
అలా ఏమి ఏడుతుంది పోరా లోపల, ఏం తిననది
తిన్న తిన్న.
ఆ ఎమ్మికి పోడా లోపల ఏడుతుంది.
పాంకుంటాం రాయా నీకు
అయిపోయింది కానీ
అంటే ఇప్పుడు మో
దోశ మీద మళ్ళా జ్యూస్ అంత కారితే బాగా అది వెరైటీగా.
ఏంది మ్యాంగో జ్యూస్ చేసుకుంటున్నావా దోశని?
నేను తినేదే కదా, దోశ పెట్టండి కానీ
ఇంతకు ఎట్టుండవు వదినే, బాగుండవా?
బాగుందా?
ఇంటికాడ ఉండే నీ అల్లుడు వచ్చాలేగా మ్యాంగో దోశ తీసుకునేదంతా. భూ పెట్టాలా నీకు? ఏనా లేదుపా,
రావదిన ఒక్కరోజు అన్నం తిందిరా నాకు పారని అంటున్నావా అనుకోను. నువ్వు అట్లా
భూ పెట్టాలని అడిగినా. సర్లే ఏడ్సా కానీ అద్దో పచ్చి బెండకాయలు ఏమంటావా, కొ కొయ్యటాకు కూర ఏమంటావా?
అదే అదే ఆలోచిస్తున్నావు, ఏంది బెండకాయలు ఎర్రగా ఉండయి, అన్నీ తెల్లంగా ఉంటే పచ్చంగా ఉంటే
మీ మాదిరే ఎర్రగా ఉన్నాయి అవి కూడా.
అతను ఆ కూరగానే అట్నే ఉంది.
అది కూడా మీ మాదిరే.
సురేంద్ర, అది ఆ బెండకాయ చూడు ఎట్ట వచ్చింది.
ఓ
ఆ ఆకు కలర్ వచ్చేసింది బెండకాయలు కూడా.
అవి నాటు వదినా,
అదే నాకు చెట్లు అయ్యి అని చెప్తా ఉన్నా. ఇవాళ పిక్క ఆకు పచ్చడాకు చేస్తాను.
మేము ఆల్రెడీ సాయంత్రం పీకుతున్నామమ్మా. నువ్వు కావాలంటే వీడియో తీసుకున్నా కొంచెం పెట్టుకోంబు.
ఎవరమ్మా ఇప్పుడు కాదు సాయంత్రం పిక్కుమాట.
మొత్తం మొత్తం పీకి మేము సాయంత్రం పీకి వీడియో తీస్తున్నాం మొత్తం. అదే మొత్తం పీకి సాయంత్రం అందరికీ ఫ్యామిలీ మెంబర్కి
ఒక్క రోజన్నా తీసుకుపోతే నన్ను ఒక్క రోజన్నా నువ్వు ఎందుకు ఇయ్యవు?
ఇయ్యంలే మేము. నీకు ఇయ్యం. ఎందుకు ఇయ్యాలా, ఎందుకు ఇయ్యాలా?
ఎందుకు ఇవ్వాలా? పది కానీ ఇయ్యాలా?
నువ్వేం తీసుకొచ్చినావు నాకు? మామిడికాయలు తీసుకొచ్చినావా?
ఎప్పుడు ఇచ్చినా నాగినే తెచ్చుకోలే.
నీ కొడుకు రోజు పనికి వస్తున్నాడా మామిడికాయల పనికి?
అతను ఎవరు పడుతుంది? మా కొడుకు చేపలు పడుతుండు.
మళ్ళీ చేపలు తెచ్చి ఇచ్చినావా ఒక రోజన్నా?
చేపలు నాగే తెచ్చుకున్నాను.
ఏం మాట్లాడైతే మీ ముందర ఎవరు మాట్లాడలేదులే.
నాగే ఒక రోజు ఊరు నుంచి వచ్చినట్టు ఒక రోజుగా తెచ్చిన.
దా దా దా.
సరే మీ మీ పెద్దక్కలు కడిగినా మామిడికాయలు బాగా కుమ్ముకొని వచ్చితే మాకు ఒకటైనా తెచ్చేదిలే.
ఒక్క మామిడికాయ తింటే వద్దు సురేంద్ర.
మా మాడి తోటలోకి పోయి కూర్చున్నావు కదా నువ్వు.
మామిడికాయ అనేది తినలే అసలు నేనైతే, పచ్చిగా ఉన్నాయి
ఈ వానికి కారంటే పో.
అంతలా ఉన్నాయి మామిడికాయలు, అంతలా ఉన్నాయి.